Sathyaraj కుమార్తె divya ఫోటోలు నెట్టింట ట్రెండ్ అవుతున్నాయి. మత్తు ఎక్కించే చూపులతో కవ్విస్తూనే ఆమె పిక్స్ చూసిన నెటిజన్స్ హీరోయిన్కి ఏమాత్రం తీసిపోదు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇంతకీ divya ఏం చేస్తుంది? ఆమెకు సినిమాలపై ఆసక్తి ఉందా? ఏమైనా సినిమాల్లో నటించిందా? తెలుసుకుందాం పదండి. నటుడు సత్యరాజు సౌత్ ఇండియాలో సూపర్ పాపులర్. ఒకప్పుడు తమిళ ఇండస్ట్రీలో ఆయన దుమ్మురేపాడు. వయసు పైబడటంతో క్యారెక్టర్ ఆర్టిస్టుగా టర్న్ అయ్యారు. తెలుగులో ఆయన్ను ఒరిజినల్ పేరుతో కంటే కట్టప్ప అని పిలుస్తూనే గుర్తుపడతారు. బాహుబలి సినిమాలో కట్టప్పగా ఆయన విపరీతమైన పాపులారిటీ తెచ్చుకున్నారు. ఆ తర్వాత ఆయనకు చాలా ప్రాధాన్యత ఉన్న పాత్రలు దక్కుతూ వస్తున్నాయి. ముఖ్యంగా హీరోలకు తండ్రి పాత్రల్లో ఆయన చక్కగా ఒదిగిపోతాడు. ఇంత ఇమేజ్ ఉన్న నటుడు అయినా సత్యరాజు చాలా ప్రొఫైల్ మెయింటైన్ చేస్తుంటాడు. సినిమాల్లో తప్పితే మీడియా, సోషల్ మీడియాలో పెద్ద యాక్టివ్గా కనిపించరు. ఇక ఆయన వ్యక్తిగత జీవితం గురించి కూడా చాలా మందికి తెలియదు. సత్యరాజ్ ఫ్యామిలీ విషయానికి వస్తే భార్య మహేశ్వరి, ఒక తనయుడు, కుమార్తె ఉన్నారు. ఇప్పటికే సత్యరాజు కొడుకు సిబిరాజ్ ఇండస్ట్రీలో ఎంట్రీ ఇచ్చారు. డోరా, మయ్యన్ వంటి చిత్రాలలో నటించి తన ప్రతిభ చాటుకున్నారు. ఇక ఆయన కుమార్తె పేరు divya sathyaraj. ప్రస్తుతం ఆమె ఫోటోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. ఇండస్ట్రీకి దూరంగా ఉండే divya nutritionist పనిచేస్తుంది. అంత స్టార్ యాక్టర్ కూతురు అయినప్పటికీ ఆమె మీడియాలో పెద్దగా కనిపించదు. సోషల్ మీడియాలో మాత్రం చురుగ్గా ఉంటుంది. ఇన్‌స్టాగ్రామ్ వేదికగా ఆరోగ్యం, జీవనశైలిపై నెటిజన్ల సలహాలు, సూచనలు ఇస్తుంది. దీంతో ఆమెకు ఫాలోవర్స్ సంఖ్య బాగానే ఉంది. ఇక divya ఫోటోలు లేటెస్ట్ గా చూసిన నెటిజన్స్ ఆమె హీరోయిన్ కి ఏమాత్రం తీసిపోని అందం అంటూ ప్రశంసిస్తున్నారు. కాగా divya మహిల్మతి ఇయాంకం పేరుతో స్వచ్ఛంద సంస్థను స్థాపించింది. సేవా కార్యక్రమం చేస్తున్నారు. ఆమెకు రాజకీయాలపై ఆసక్తి ఉన్నట్లు సమాచారం.